వెల్కమ్ టు సుమన్ టీవీ విల్లాస్ కొనాలని అందరికీ ఒక డ్రీమ్ పెద్ద డ్రీమ్ ఇంకా చెప్పాలంటే కానీ ఆలోచిస్తాం కొనాలంటే ఎందుకంటే అది చాలా కాస్ట్ అని అందరికీ తెలిసిన విషయమే కానీ అలాంటిది ఫార్టీ సిక్స్ ఎకర్స్ డాట్ కామ్ నుంచి ఫార్చ్యూన్ ఎస్టేట్స్ వాళ్ళు చాలా తక్కువలో మనకి విల్లాస్ని అందిస్తున్నారు ఈరోజు ఈ విల్లాస్ గురించి మాట్లాడడానికి మనతో పాటు ఎండి అండ్ సీఈఓ సంతోష్ కుమార్ గారు ఉన్నారు అండ్ ఇంతకు ముందు చూసిన ఎపిసోడ్ నుంచి మనకి చాలా కాల్స్ కూడా వచ్చాయి సో అందుకని చెప్పి ఈరోజు ఈ విలాస్ గురించి మనం మాట్లాడదాం సంతోష్ కుమార్ గారు సో మీ ఎపిసోడ్ చూసి చాలా మంది వీకెండ్ విలాస్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అందులో కాస్ట్ ఎక్కువ అని ఒక పెద్ద ఏమంటారు ఒక భ్రమ కూడా ఉంది కదా సో ఇప్పుడు ఈ విలాస్ గురించి చెప్పండి సో ఇప్పుడు మనం డిస్కస్ చేసిన ఈ ప్రాజెక్ట్ అనేది మనకు ఫార్చ్యూన్ విలేజ్ ఫార్చ్యూన్ ఎస్టేట్స్ అండ్ నేచర్ బిలీస్ అని మూడు ప్రాజెక్ట్ లాంచ్ చేయడం జరిగింది సో దీంట్లో మనకు సెకండ్ ఫేజ్ వచ్చేసి మనకు నూట ఎనభై మూడు గజాల్లో ఇండిపెండెంట్ హౌస్ అప్రాక్సిమేట్వల్వ్ సిక్స్టీ ఎస్ ఎఫ్టీ అనమాట సో త్రీ బిహెచ్ కె ఇండిపెండెంట్ హౌస్ వీకెండ్ కూడా అంటారు దీని కాస్ట్ వచ్చేసి యాక్చువల్ ప్రైస్ యాభై లక్షలు మనం కోచ్ చేస్తున్న ప్రైస్ సో కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయితే అరౌండ్ సెవెంటీ సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అవ్వచ్చు అండ్ పూర్తి కన్స్ట్రక్షన్ అయిపోయి హ్యాండ్ ఓవర్ అయ్యేటప్పుడు టైమ్ అరౌండ్ టూ అండ్ హాఫ్ త్రీ ఇయర్స్ లో ఇట్ మే బికమ్ వన్ క్రోర్ ఆల్సో ప్రజెంట్ మాత్రం లోన్ వెళ్ళే వాళ్ళకి యాభై లక్షలకు అమ్ముతున్నాము అవుట్ సైడ్ పేమెంట్ చేసే వాళ్ళకి మాత్రం ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ దగ్గర డబ్బులు పాతిక లక్షలతో అండ్ విల్లా ఓనర్ అయిపోవచ్చు సో ఈ విల్లా తీసుకున్నానే అనుకోండి అక్కడ ఉన్న ఫెసిలిటీస్ ఏంటి అండ్ చుట్టుపక్కల ఇంకేమన్నా డెవలప్మెంట్ కనిపిస్తుంది అంటారు సో ఇప్పుడు మనం డిస్కస్ చేస్తున్న ఈ ప్రాజెక్ట్ మనకు హండ్రెడ్ ఎకర్స్ మెగా గేటెడ్ కమ్యూనిటీ డిడిసిపి అప్రూవ్ ఎదా రిజిస్టర్ ప్రాజెక్ట్ సో మీకు తెలుసు డిడిసిపి అప్రూవ్డ్ అంటే మీకు అన్ని డెవలప్మెంట్స్ ఉంటాయి జెన్యునిటీ ఉంటుంది అండ్ మీకు అన్ని రకాల డెవలప్మెంట్స్ లైక్ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ఆర్చ్ ఎంట్రన్స్ గేటు పెద్ద సిక్స్టీ ఫీట్ రోడ్ ఫార్టీ ఫీట్ రోడ్స్ అండర్గ్రౌండ్ డ్రైనేజ్ ఎలక్ట్రిసిటీ వాటర్ సప్లై ఓవర్ హెడ్ వాటర్ ట్యాంకు చిల్డ్రన్ ప్లే ఏరియాస్ అవెన్యూ ప్లాంటేషన్ సో ఎవ్రీథింగ్ ఫుల్లీ లోడెడ్ అన్ని డెవలప్మెంట్స్తో సేఫ్టీ సెక్యూరిటీతో మనకు ఫుల్ డెవలప్మెంట్స్ ఉంటుంది మరి డెవలప్మెంట్స్ గ్యారెంటీ ఏంటనేది మనం కొంత ల్యాండ్ కూడా గవర్నమెంట్ యాజ్ పర్ ఎరా రూల్స్ ప్రకారం మాటికే చేసుకొని పెట్టుకుంటుంది అంటే మనం ఎలా దీనికి భయపడాల్సిన అవసరం లేదు జన్యున్గా రిజిస్ట్రేషన్ అవుతుంది జెన్యున్గా గ్యారంటీ డెవలప్మెంట్స్ అయ్యే అవకాశం ఉంది సో ఇలాంటి ప్రాజెక్టు మనకు విత్ ఆల్ ఫెసిలిటీస్తో తో గా మనం ల్యాండ్ కొనే డబ్బులకే ల్యాండ్తో పాటు ఇల్లు కూడా వస్తుంది కాబట్టి ప్రతి సామాన్య మద్దరితి వాళ్ళు లేదా హైదరాబాద్ ఉండి నాకంటే ఒక వీకెండ్ విల్లా ఫామ్ హౌస్ కావాలనుకునే వాళ్ళకి సో ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం చూసే వాళ్ళందరికీ బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పచ్చు ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ ఆల్రెడీ స్టార్ట్ అయిందండి అండ్ ఇంకోటి ఎన్ని ఇయర్స్ పడుతుంది ఒకవేళ వాళ్ళు ఆక్యుపై చేయాలంటే ఫేజ్ వన్ అనేది ట్వంటీ ఫోర్ మంత్స్ పడుతుంది ఫేజ్ టూ అనేది మనం ఇప్పుడు మీరు మీరు చేస్తున్నారని చెప్తున్నారు కదా అసలు కంప్లీట్ గా వీళ్ళు ఒకవేళ షిఫ్ట్ అవ్వాలని అంటే అక్కడ ఏమన్నా జాబ్స్ వచ్చే ఆపర్చునిటీస్ ఉన్నాయా లేకపోతే ఆ చుట్టుపక్కల ఏమైనా అలాంటి అవకాశాలు ఉన్నాయంటారు మనం డిస్కస్ చేస్తున్న ఈ ప్రాజెక్ట్ దగ్గరలో ఏషియాస్ లార్జెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ రాబోతుంది అనమాట దాన్నే నిమ్స్ అంటాము నిమ్స్ అని చాలా మంది నిమ్స్ హాస్పిటల్ అడుగుతున్నారు ఇది ఎన్ఐఎం జెడ్ అని అంటే నేషనల్ ఇన్వెస్ట్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ అనమాట ఒక ఒక స్టేట్ గవర్నమెంట్ కనుక ఇండస్ట్రీ పార్క్ పెట్టి దాన్ని సెడ్జ్ అంటాము స్పెషల్ ఎకనామిక్ జోన్ సపోజ్ తెలంగాణ అయితే టీఎస్ఐఏసీ సెజ్ అంటారు అదే మాదిరి సెంట్రల్ గవర్నమెంట్ కనుక మనకు ఒక ఇండస్ట్రీ పార్క్ ప్రపోజ్ చేస్తే దాన్ని నిమ్స్ అంటారు అనమాట నేషనల్ ఇన్వెస్ట్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ సో ఇప్పుడు మనం ఈ ఏరియాలో సెంట్రల్ గవర్నమెంట్ పదమూడు వేల ఆరు వందల ఎకరాల ల్యాండ్ పూల్ చేయడం కోసం అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం కోసం థర్టీ సిక్స్ థౌసండ్ క్రోర్స్ అలాట్ చేసింది ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ద ఎబో అరౌండ్ ఆరు వేల నుంచి ఏడు వేల ఎకరాల భూమి ఆల్రెడీ గవర్నమెంట్ రీషేజ్ చేసుకుంది దాన్ని డెవలప్ చేసి చాలా కంపెనీస్కి ల్యాండ్ అలగేజ్ చేసింది కొన్ని కంపెనీస్ కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేసినాయి కొన్ని కంపెనీస్ ప్రొడక్షన్ కూడా స్టార్ట్ చేసినాయి అనమాట సో సుమారు రాబోయే రోజులు ఐదు లక్షల కొత్త ఉద్యోగాలు రాబోతున్నాయి అనమాట అట్ ప్రెసెంట్ ఉన్న విల్లా సిచువేషన్స్ అవన్నీ చూస్తూ ఉంటే వాళ్ళు చాలా ఫెసిలిటీస్ ఇస్తూ ఉన్నారు కదా సో ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ ఏంటి వాళ్ళకి ఇన్సైట్ సో ఇంత మనం చెప్పుకున్నట్టు ఇది డీటీసీ అప్రూవ్ రెరీ రిజిస్టర్డ్ కాబట్టి ఇంత మనం చెప్పుకుంటున్నా డిటీసీపీలో ఉండే అన్ని డెవలప్మెంట్స్ లైక్ హెచ్ఎండిఎల్ ఏవైతే డెవలప్మెంట్స్ ఉంటాయో ఇంక్లూడ్ మాటిగేజ్ సెక్యూరిటీతో సహా అన్ని ఫెసిలిటీస్ ఇమీడియట్గా ఒక మనుషులు వెళ్ళి ఉండగలిగేటట్టు అంటే సర్వైవ్ అయ్యే వాడానికి వాటర్ కానీ కరెంటు కానీ సోషల్ అమ్యూనిటీస్ కానీ తర్వాత సేఫ్టీ సెక్యూరిటీ కానీ ప్లస్ అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కానీ ఎవ్రీథింగ్ సో మనకు అన్ని ఫెసిలిటీస్ ఫుల్లీ లోడెడ్ ఇమీడియట్గా ఇల్లు కట్టుకొని ఉండే విధంగా ఉండే డెవలప్ చేసే ఫుల్ ప్రెజెడ్ సొసైటీ అని చెప్పొచ్చు జెన్యున్ రిజిస్ట్రేషన్ కదా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ గురించి చెప్తారా సో ఇది మనకు సబ్ రిజిస్టర్ రిజిస్ట్రేషన్ అవుతుంది సో డిటీసీ అప్పుడు ఎలా రిజిస్టర్డ్ కాబట్టి సో డిటీసీపీలో మనకు యాజ్ పర్ నామ్స్ ప్రకారం మనకు తమ ఇంప్రెషన్ ఇచ్చి లైక్ థర్టీ టూ ఇయర్ ఫామ్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు లైక్ కొంతమంది ఎన్ఆర్ఐస్ ఉంటారు మేము రాలేము సో దూరం జర్నీ చేయలేము అనుకునే వాళ్ళు రిప్రజెంటేటివ్ ఫార్మ్ మీద ఇంప్రేషన్ చేసి సైన్ చేసినా గానీ వాళ్ళ ఫోటోతో మనకు వెళ్ళి రిజిస్ట్రేషన్ లేదా డైరెక్ట్ వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అండ్ ఎస్పెషల్లీ ఎన్ఆర్ఐస్ ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలని మీరు వాళ్ళకి ఎలాంటి ఫెసిలిటీస్ ఏమైనా కనిపిస్తున్నారా అంటే సపోజ్ వాళ్ళు రాలేకపోవచ్చు అట్లాంటి టైంలో సో జెన్యున్ గా ఏంటంటే మన దగ్గర ఇన్వెస్ట్మెంట్ అంతా ఎన్ఆర్ఐస్ ఎందుకంటే ఇప్పుడు మేము మేము ఇన్వెస్టర్ కాన్సెప్ట్ చెప్తున్నాం కాబట్టి జనరల్ ఇల్లు కొనుక్కోవాలంటే యాభై లక్షలు అవుతుంది ఎట్ టైం పే చేసి ఇరవై లక్షలు పేమెంట్ చేయాలంటే మా దగ్గర ఇప్పటి వరకు వచ్చిన రిటైర్డ్ పీపుల్ సో వాళ్ళు సర్వీస్ చేసి రిటైర్మెంట్ అయిన తర్వాత ఒక ప్రశాంత వాతావరణంలో అవుట్స్కట్స్ లో ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఉండాలనుకునే వాళ్ళందరూ మా ఇన్వెస్ట్మెంట్ చేశారు ప్లస్ ఎన్ఆర్ఐస్ ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడు ట్వంటీ ఫైవ్ పెట్టినప్పుడు ఆఫ్టర్ టూ ఇయర్స్ తర్వాత వీళ్ళు ఎంత వరకు అది పెరుగుతుంది అంట సో మేమైతే మినిమం ఇప్పుడు అమ్మాల్సిన పై యాభై లక్షలు మనం జనరల్గా ఎందుకంటే అక్కడ ల్యాండ్ కాస్ట్కే మనం ఇల్లు ఇల్లా ఇస్తున్నాము సో ల్యాండ్ కాస్ట్ మినిమం పదివేలు పన్నెండు వేలు ఉంది గజం అక్కడ అంటే సుమారు నూట ఎనభై మూడు గజలకు అదే మాకు ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షలు అవుతుంది మీరు ఒక పన్నెండు వందల అరవై ఎస్ఎఫ్ ఇల్లు కట్టాలంటే విత్ మెటీరియల్తో మినిమం పద్దెనిమిది వందలు రెండు వేల రూపాయలు అవుతుంది అంటే మీరు ఎవరికైనా కాంట్రాక్ట్ ఇచ్చినా ట్రిపుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టాలంటే మినిమం ఇరవై ఐదు ఇరవై నాలుగు ఇరవై ఐదు లక్షలు అవుతుంది అంటే అప్రాక్సిమేట్ కాస్ట్ వచ్చేసి యాభై లక్షలు లోన్లు వెళ్ళే వాళ్ళకి ఇప్పటి ప్రైజ్ ఇది సో అరౌండ్ టూ అండ్ హాఫ్ త్రీ ఇయర్స్లో మనకు ఇక్కడ ఫైవ్ ల్యాక్స్ జాబ్స్ వస్తున్నాయి కాబట్టి సో ఇక్కడ ఎంప్లాయ్మెంట్ ఎక్కడైతే పెరుగుతుందో అక్కడ రియల్ ఎస్టేట్ భూమి డెవలప్ అయ్యి మినిమం ఒక వన్ క్రోర్ అయ్యే అవకాశం ఉంది ఇంతకీ ఈ ప్రాజెక్ట్ ఎక్కడ ఉందండి సో మనం డిస్కస్ చేస్తున్న ఈ ప్రాజెక్టు తెలంగాణ రియల్ ఎస్టేట్ రంగంలోనే అతి వేగంగా అభివృద్ధి చెందినటువంటి వెస్ట్ హైదరాబాద్ లైక్ ముంబై హైవే పైన మనకు కొత్తగా ప్రపోజ్ అయిన ఎన్ఐఎంజెడ్ నేషనల్ ఇన్వెస్ట్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ దగ్గరలో మనకు జహీరాబాద్ లో టౌన్ లో మహీంద్రా ఫ్యాక్టరీ వెనకాల కాసింపూర్ విలేజ్ అనుకుంటున్న ప్రాజెక్ట్ అనమాట ఇది సో ఇది ఇంచుమించు మనకు నయా హైదరాబాద్ గా అందబోతున్నటువంటి జహీరాబాద్ టౌన్ లో ఫ్యూచర్లో లో జుడాబోతుంది జహీరాబాద్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ లాగా సో ఫుల్ పేజ్ డెవలప్మెంట్ అనమాట ఓన్లీ రైల్వే స్టేషన్ ఇన్నోవేషన్ కోట్లు శాంక్షన్ చేసింది సెంట్రల్ గవర్నమెంట్ అండ్ చుట్టుపక్కల ఇండస్ట్రీ పార్క్ కోసం ముప్పై ఆరు వేల కోట్లు ల్యాండ్ పూలింగ్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం అండ్ దీనికోసం బీదర్ ఎయిర్పోర్ట్ కూడా ఓపెన్ చేయడం జరిగింది సో మచ్ అండి చాలా చాలా ఇన్ఫర్మేషన్ చెప్పారు అండ్ కూడా కొనుక్కునే అవకాశం ఉందని చెప్తున్నారు థ్యాంక్ యూ సో మచ్ సో చూసారు కదండి చాలా ఎక్సైటింగ్ గా ఉంది ఈ ఆఫర్ యాభై లక్షల విల్లాని పాతిక లక్షల్లోనే కొనేసుకోవచ్చు మీరు కనుక ఈ ఆఫర్ ఎక్సైటింగ్ గా అనిపిస్తే కింద ఉన్న ఈ కాంటాక్ట్ నెంబర్స్ కి మీరు కంపల్సరీ కాల్ చేసి కనుక్కోండి థ్యాంక్ యూ సో మచ్